హాయ్ ఫ్రెండ్స్, మా ఫోటోగ్రాఫర్ల కష్టాలు అన్నీ ఇన్ని ఉండవండి. ఈరోజు ఇంటి దగ్గరే కదా, నిన్న తీసాం కదా ఫుల్గాను, డే అంతా ఖాళీ లేకుండా ఈరోజు రెస్ట్ తీసుకొచ్చా అనుకున్నాం. ఆశ ఎలాంటిదంటే ఏముందిలే ఈ సీజన్ కదా వెళ్ళిపోవాలి, వెళ్తే 4 రూపాయలు వస్తాయి కదా అని అనిపిస్తుంటుంది. ఒక అన్న నిన్న వెళ్ళాను కదా, ఆ అన్నే బాగా తీసాను కదా అని చెప్పి ఒక మంచి ఒపీనియన్ తోటి ఈరోజు మళ్ళీ HALDHI సెరమనీ ఒకటి ఉంది తమ్ముడు రాజమండ్రిలోనే, కొంచెం త్వరగా వచ్చి అని చెప్పి అన్నాడు. ఇప్పుడు వరకు అయితే ఆల్బమ్ వర్క్ ఇంటికాడ ఉండి చేసుకున్నాను. సరే అయితే పోయేదే ఉంది, వెళ్తే ఎంతో కొంత వస్తాయి కదా మనకి, ఖాళీగా ఉండడం ఎందుకు, మళ్ళీ సీజన్ అయిపోయిన తర్వాత ఎలాగ ఖాళీగానే ఉంటాం, అప్పుడు ఆల్బమ్ వర్క్లు చేసుకోవడమే కదా ఇంటి దగ్గర కూర్చుని. సర్లే ఇంకా ఏదో అయిందని చెప్పి ఇప్పుడు బయలుదేరదాం రెడీ అవుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, అక్కడ 5 కల్లా ఉండమన్నాడు అన్న. ఇప్పుడు నేను రెడీ అయ్యి వెళ్ళేటప్పటికి ఆ టైం అవుద్ది. రాజమండ్రి వెళ్తున్నాను friends. Haldi ceremony start now. The time is 4:30. 4 అయిందని 4:30 అవుతుంది. రెడీ అయ్యాను, ఇప్పుడు బయలుదేరుతాను ఫ్రెండ్స్. నిన్నైతే ఉండ్రాజవరం మీదకి వెళ్ళాను కదా, వయా ఉండ్రాజవరం. ఈరోజు పెరవల నుండి వెళ్తున్నాను నేను. ఇటు మాకు దగ్గరగా అని షార్ట్ కట్ అండి ఇటు. నా అన్నయ్య తణుకు వచ్చామన్నాడు కదా, నేను అటు నుంచి వెళ్ళాం కానీ ఇలాగే చాలా దగ్గర. ఈవినింగ్ చూసారంటే చల్లగా భలే ఉంది కదా వెదరు. కానీ ఈ రోడ్డు కొంచెం రిస్క్తో కూడుకున్నదండి. ఎక్కువగా భారీ వాహనాలన్నీ వెళ్తాయి ఇక్కడ, ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉంటుంది. లారీలు అవి హెవీగా తిరుగుతాయండి ఈ లైను, చాలా రిస్క్, మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎగో చూడండి ఎంత స్పీడ్ వెళ్తున్నాయి చూడండి లారీలు. అయ్యో ఇసుకతోటి దుమ్ము లేపుకుంటూ వెళ్ళిపోతుంది చూసారా LORRY. రోడ్లు ఇది కుక్కమూతి LORRY అంటారు కదండి, ఆ LORRY చూడండి వస్తుంది. అది కొద్దిగా ఇంక ఈ LORRY చాలా భయంకరంగా వస్తుంటాయండి. ఇక ఇక్కడ చూడండి పక్కనే కాలువ ఉంది, ఇక్కడ కాలువలో స్నానాలు చేస్తున్నారు చూడండి పిల్లలు. అదిగోండి. అరే <laughs> చేయండి చేయండి స్నానాలు. అసలు ఈ రోడ్లో వెళ్తుంటే అసలు వేసవకాలం అనేది అనిపిస్తుందండి. ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా. రోడ్డుకి ఇరువైపులా చెట్లు ఉంటాయి, పంట పొలాలు మొత్తం తోటలు అవన్నీ ఉన్నాయి కదా. చూసారు ఫ్రెండ్స్, కూలింగ్ మంచి ఫుల్ కూలింగ్. ఇగో చెట్లు చూడండి, ఇగో ఎంత కూలింగ్ అంటే అంత కూలింగ్ ఉంది. అసలు ఎండ అనేది తెలియట్లేదండి, అంత నీడ ఉంది. అందుకే అంటారండి సిటీలకి పల్లెటూళ్ళకి చాలా తేడా ఉంటుంది. సిటీల్లో మనకి ఏం ఎండలే, చెట్లు ఎక్కడ ఉంటాయండి, ఎండ కాకపోతే ఏముంటుంది టెంపరేచర్. ఇక్కడ చూడండి ఎలా ఉందో, చెట్లు ఉన్న కాడ ఎలా ఉందో చూసారా తేడా. మీరే చూడండి ఫ్రెండ్స్, చెట్లు అవి చూసారా ఎంత బాగా చిక్కగా చిక్కటి నీడ వచ్చినాయి. అంటే గ్యాప్ లేకుండా నీడ, అలా అంత నీడ ఉంటే ఇంకా అసలు ఎండ ప్రయాణం కూడా భయపడక్కర్లేదండి, ఎంత దూరం ట్రావెల్ చేసి ఎలా ఉంటేనా. గ్రేట్ కదా, ఇంత కూలింగ్ ఎందుకు వస్తుంది. అందుకే పక్కన మళ్ళీ కాలువ కూడా చూడండి, అందుకేనండి ఇంత చల్లదనమా. రాజమండ్రి వెళ్ళడానికి నాకు ఈ రోడ్డు అంటే ఇష్టం, ఎందుకంటే పీస్ఫుల్గా ఉంటుంది. కాకపోతే కొంచెం లారీలు అయ్యి రిస్క్ తప్ప మిగతా అంతా అయితే దుమ్మది లేవదు, సరదాగా ఉంటుంది, రోడ్డు బాగుంటుంది. ఇదివరకు బాగుంది, ఇప్పుడు బాగానే ఉందిలే. ఈ కాలువ పక్కన చెట్లు, చల్ల చల్లగా సాగిపోద్దండి జర్నీ. మహేంద్రవరం వెళ్ళిపోతుంది బస్సు, బస్సు ఆర్టీసీ పల్లె వెలుగు. ఇవి ఇలా ఎండబెట్టి శుభ్రంగా ధాన్యాన్ని బస్తాలోకి లోడ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. మేము ఎంత కష్టపడుతున్నారు చూడండి రైతులు, ఇలా లారీలో ట్రాన్స్పోర్ట్ చేస్తారండి.
మన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న శ్రీ కందుల దుర్గేష్ గారికి గాజు గ్లాస్ గుర్తుపై మరియు రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయుచున్న మాజీ కేంద్ర మంత్రి శ్రీ దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి కమలం గుర్తు.
ఇది కానూరు అండి. కానూరు వచ్చాము ఇప్పుడు. ఇలా బోలు ఊర్లు తగులుతాయి మనకి. ఇవ్వండి ఇక్కడ కానూరు కొండలమ్మ ఫేమస్ అండి. అందరూ ఆగి దండం పెట్టుకుని వెళ్తారు ఇక్కడ. ఇగో ట్రాక్టర్లో లారీల్లో చూడండి, ఎగుమతి అయిన ధాన్యం వచ్చేసింది ఇక్కడికి. పెద్దది ఇక్కడ RICE MILL ఒకటి ఉంది, మొత్తం అందులో స్టోర్ చేస్తున్నారు చూడండి. గుట్ల గుట్ల కింద ఉన్నాయి బస్తాలు. అదిగోండి మొత్తం రాసి కింద వేసేయారండి బస్తాల. మనకు పాత రోజులు గుర్తొస్తాయండి. చెరుకు చెరుకు బెల్లం అది వండుతారు ఇక్కడ. ఈ రోడ్లో అంటే భలే ఉంటుందండి, పల్లె వాతావరణం అంతా కనపడుతుంది ఇటు వస్తే మనం. విజయేశ్వరం బ్యారేజ్ ఇది చూడండి, పడవలు అవి భలే ఉన్నాయి కదా ఇక్కడ. ఈ కరెంట్ ఆఫీస్ అంటారు కదా, పవర్ స్టేషన్ ఇది. ఈ టర్నింగ్ చూసారు కదా, మలుపు చాలా డేంజరస్ అండి, యాక్సిడెంట్లు అవి జరిగిపోతాయి. సయ్యనేళ్ళు ఒకసారి మేము ఒకసారి బండి ఇక్కడ యాక్సిడెంట్ అయిందండి. ఇక కరెక్ట్గా ఈ ఏసీ దగ్గరకు వచ్చే పడ్డాం, ఇక్కడే పడిపోయాం. మా బామ్మది కూడా ఒకడు ఎక్కించుకుని ఆడు నేను పడ్డాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇక్కడ కొవ్వూరు బ్రిడ్జ్ అయితే వచ్చింది. ఇంకో చూడండి లారీలో వచ్చేస్తాను, మళ్ళీ తర్వాత కంటిన్యూ చేస్తాను. పూలు ఇవన్నీ అమ్ముతారండి. Road cum railway bridge, road cum railway bridge నుంచి భారీ వాహనాలు అనుమతించారంటండి, ఎందుకంటే కన్స్ట్రక్షన్ పనులు జరుగుతున్నాయి. ఈ బ్రిడ్జ్ చాలా లాంగ్ ఉంటుందండి, అలా తరగదు. వచ్చేస్తున్న కార్లు అసలు గ్యాప్ లేదు. ఇంక సాయంత్రం అయింది కదా, పూలు మన రాజమండ్రి అటు ఇటు వస్తూనే ఉంటాయండి. బా.
జై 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 అని వెళ్ళిపోతుందండి. భలే ఉంది రోడ్డే, కొత్తగా రోడ్డు వేసారు, అసలు స్మూత్గా వెళ్ళిపోతుంది. గోదావరి బ్రిడ్జ్ అండి, గోదావరి గట్టు పైన చిలకమ్మ మనసులో గోదావరి బ్రిడ్జ్ దిగిపోతున్నాము. రైల్వే ట్రాక్ కూడా ఉంటుందండి, పక్క నుంచి ట్రైన్ వెళ్తుంది, భలే ఉంటుంది ఒక్కోసారి వ్యూ. వాళ్ళు కట్టారు, అంతకుముందు అయితే కనపడేది. ఇదిగో సార్ పక్కన ఉందండి అది ట్రాక్. HALDHI ఫంక్షన్ వాళ్ళు ఇదే అండి. ఆల్రెడీ వచ్చాను నేను, ఇంకా అక్కడ డెకరేషన్ అయితే అవుతుంది. ఇక్కడ డెకరేషన్ అయిపోయినట్టుంది, ఆల్రెడీ అయిపోయిందండి డెకరేషన్.
ఆకాశ పందిరిలో.
ఫ్రెండ్స్ మొత్తం మీద అయితే రాజమండ్రిలో ఫోటోషూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. HALDHI అదిని ఇంక ఇంటికి బయలుదేరాను ఫ్రెండ్స్. ఇంచుమించు 10 దాటేసింది. ఓకే, ఈ వీడియో అయితే ఇది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.